Deputy C M Pawan Kalyan పర్యటన నేపథ్యంలో అరకులో భద్రతా ఏర్పాట్లు చేసినట్లు ఏఎస్పీ ధీరజ్ తెలిపారు. చాపరాయి సమీపంలోని పెదపాడులో రోడ్డు పనులకు డిప్యూటీ సీఎం శంకుస్థాపన చేయనున్నారు. Pawan Kalyan పర్యటనకు సంబంధించి భద్రతా ఏర్పాట్లపై ఏఎస్పీ ధీరజ్ తో మా ప్రతినిధి Satish Naidu face to face.
Deputy C M Pawan Kalyan Araku ప్రయా పర్యటనలో భాగంగా ఇక్కడ చాపరాయి దగ్గర శంకుస్థాపనకి వెళ్తున్నారు. అసలు ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో మన ఇక్కడ మనకు సార్ ఉన్నారు, ధీరజ్ గారు ఉన్నారు, నేను అడిగి తెలుస్తుంది. సార్ నమస్తే అండి, అసలు ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? సార్ వస్తున్నారు కదా
మనకి డిప్యూటీ సీఎం గారు ఆల్రెడీ అనంతగిరి లిమిట్స్ ఉన్నారండి. అండ్ ఇక్కడ డుంబ్రిగూడ మండల్లో పెద్దపాడు అనే గ్రామంలో పిఎం జన్మన్ స్కీమ్ కింద రోడ్ శాంక్షన్ అయింది. దానికి సంబంధించి శంకుస్థాపన అది చేయబోతున్నారు. దానికి కట్టుదిట్టమైన area domination parties, greyhound parties మరియు ఆర్ఓపీస్ వేయడం జరిగింది. అది కాకుండా మన దగ్గర అనేక రోప్ పార్టీస్ పెట్టుకొని పబ్లిక్ ఎటువంటి ఏ రకంగానూ విఐపి దగ్గరికి అప్రోచ్ అవ్వకుండా లేదా విఐపిని ఇబ్బంది పెట్టకుండా మనం అన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా విఐపి గారి ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేస్తామని ఆశిస్తున్నాం.
సార్ ఇక్కడ మన చాపరాయి దగ్గర ఉన్నాం కదా సార్, లోపలికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది సార్? దానికి అసలు వెహికల్ దారి ఎలాగ ఉంది?
మనకి చాపరాయి వాటర్ ఫాల్ నుండి మనకి Peddapadu village almost one kilometre distance ఉందండి. దానికి యాజ్ ఆఫ్ now అంతా మట్టిదారే ఉంది. ఆ రోడ్ శాంక్షన్ అయింది, దానికి సంబంధించి శంకుస్థాపన చేయడానికి వెళ్తున్నారు. మనకి around eight hundred metres deputy C M గారు ఆన్ వెహికల్ వెళ్తారు. తర్వాత ఒక two to three hundred metres నడిచి పెద్దపాడు విలేజ్కి వెళ్ళడం జరుగుతుంది.
సార్ ఇక్కడ సభా ప్రయాణం దగ్గర ఎంతమంది అసలు వస్తారని మీ ఎక్స్ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు? అసలు దానికి భద్రత ఏ విధంగా తీసుకున్నారు సార్?
మనకి ఈ పెద్దపాడు విలేజ్ అయిన తర్వాత around twelve or one P M సమయంలో మనకి మీటింగ్ ప్లేస్ కూడా డిప్యూటీ సీఎం గారు వెళ్ళడం జరుగుతుంది. ఆ టైంలో మనకి crowd around three to five thousand crowd కింద మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. దానికి కట్టుదిట్టంగా మోర్ దాన్ టూ హండ్రెడ్ మెంబర్స్తోని మీటింగ్ ప్లేస్ దగ్గర ఒక్కటే మనం బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది.
ధీరజ్ గారిని అడిగి తెలుసుకున్నాము. ఇక్కడ భద్రతా ఏర్పాట్లు చాలా గట్టుదిట్టంగా చేశారు. అయితే ఇక్కడి నుంచి ఇప్పుడు ప్రథమంగా ఇక్కడికే వస్తారు Pawan Kalyan గారు, ఇక్కడికే వస్తారు. ఇక్కడి నుంచి ఆ లోపలికి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. పెద్దపాడు దగ్గర చిన్న శంకుస్థాపన చేసుకొని మళ్ళీ ఇక్కడ సభా ప్రాంగణానికి వస్తారని ఆయన తెలియజేస్తున్నారు. కెమెరామెన్ జీవంతో Satish Naidu, Prime nine News, Araku.
Deputy C M Pawan Kalyan Alluri జిల్లాలో పర్యటిస్తున్నారు. డుంబ్రిగూడ మండలం పెదపాడులో అడవి తల్లి బాట కార్యక్రమంలో పాల్గొనున్నారు. మారుమూల పల్లెల్లో రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. గిరిజనుల సమస్యలను Pawan Kalyan తెలుసుకోనున్నారు. రెండు రోజుల పాటు అడవి తల్లి బాట కార్యక్రమం నిర్వహించనున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
Yeah thank you Sindhu. అడవి తల్లి బాట కార్యక్రమంలో భాగంగా A P deputy C M Pawan Kalyan Alluri జిల్లాలో అయితే పర్యటిస్తున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అల్లూరు జిల్లా ప్రాంతానికి సంబంధించినటువంటి డుంబ్రిగూడ పెదపాడు ప్రాంతం ఏదైతే ఉందో, పెదపాడు ప్రాంతంలో మరికొద్ది సేపట్లో ఏర్పాటు చేసేటటువంటి అడవి తల్లి బాట కార్యక్రమం సభా ప్రాంగణాన్ని వద్దకైతే A P deputy C M Pawan Kalyan అయితే రానున్నారు. ఈ నేపథ్యంలో సభా ప్రాంగణం వద్దకైతే పెద్ద ఎత్తున కూడా విద్యార్థిని విద్యార్థులంతా కూడా చేరుకోవడమే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, గిరిజన తండాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో రహదారి వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నటువంటి సమస్య అయితే Pawan Kalyan దృష్టికి అయితే వెళ్ళింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి డోలి మోతలకు సంబంధించినటువంటి దృశ్యాలు ఎక్కువగా ఆయన్ని కలచివేసినటువంటి ఘటనలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అడవి తల్లి బిడ్డలకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, అడవి తల్లి బిడ్డలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేందుకైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రెండో పర్యాయం అల్లూరు జిల్లాలో అయితే పర్యటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో చూసుకుంటే రెండు నెలల క్రితం అయితే ఏదైతే పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా Pawan Kalyan అయితే పర్యటించారు. మన్యం జిల్లాతో పాటు అక్కడ ఉన్నటువంటి చుట్టూ గ్రామాలన్నింటినీ కూడా ఆయన పర్యటించి రహదారుల నిర్మాణానికైతే శంకుస్థాపన, భూమి పూజలు అయితే చేసిన పరిస్థితి అయితే కనిపించింది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే వీరంతా కూడా ఆ గిరిజన ప్రాంతాలకు చెందిన చెందినటువంటి వ్యక్తులు. వీరికి కేవలం ఆ గిరిజన ప్రాంతాల్లో ఏదైతే కొండవాళ్ళ ప్రాంతాల్లో నివసించడం తప్పితే మరేటి కూడా తెలియనటువంటి విషయం అయితే ఉంది. ఈ నేపథ్యంలో వీరికి ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా వీరందరి కళ్ళలో కూడా ఆనందం చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్రిటిష్ కాలంలో నిర్మించినటువంటి రహదారులు ఏవైతే ఉన్నాయో అప్పటి నుంచి కూడా నేటి వరకు కూడా పాలకులు మారినా, ప్రజాప్రతినిధులు మారినప్పటికీ, ప్రభుత్వాలు మారినా ఎటువంటి మార్పు కూడా లేనటువంటి గ్రామాల్లో పూర్తిగా ఈరోజైతే Pawan Kalyan వాటన్నిటిని కూడా చెరిపి వేసినటువంటి దృశ్యాలే ఎక్కడికక్కడ దర్శనమిస్తున్నటువంటి అంశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గిరిజన ప్రాంతాలకు సంబంధించినటువంటి రహదారి మార్గాలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ఉన్నటువంటి గిరిజన తండాలకు సంబంధించినటువంటి రోడ్డు మార్గాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సక్రమంగా లేకపోవడంతో గిరిజనులంతా కూడా చాలా ఇబ్బందులకైతే గురైనటువంటి అంశమనే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇబ్బందులన్నింటినీ కూడా Pawan Kalyan అయితే దృష్టిలో పెట్టుకొని పూర్తిగా రహదారుల నిర్మాణానికి అయితే శంకుస్థాపనలు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే చాపరాయి ప్రాంతం ఉందో చాపరాయి ప్రాంతంలో అయితే Pawan Kalyan అయితే పర్యటించారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలు, అలాగే చాపరాయికి వచ్చేటటువంటి పర్యాటకుల విషయాలపైన కూడా అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఏదైతే డుంబ్రిగూడకు సంబంధించినటువంటి చాపరాయికి పక్కనే ఉన్నటువంటి డుంబ్రిగూడ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెదపాడు గ్రామానికి సంబంధించినటువంటి ప్రభుత్వ బాలికల పాఠశాల ఏదైతే ఉందో ఈ బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి సభా ప్రాంగణానికి అయితే ఆయన అయితే రావడం అయితే జరుగుతుంది. మరికొద్ది సేపట్లోనే ఈ ప్రాంతానికి అయితే Pawan Kalyan అయితే చేరుకున్నారు. ఏదైతే గిరిజనులకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో గిరిజనులకు సంబంధించినటువంటి సమస్యలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి రహదారి మార్గాలు, ప్రధానంగా డోలిమోతలకు సంబంధించిన రహదారి మార్గాలు, అలాగే వర్షాకాలంలో గిరిజనులు ఎదుర్కొనేటటువంటి సమస్యలు, ముఖ్యంగా వర్షాలు పడే సమయంలో అనునిత్యం కూడా ఇక్కడ వాగులు వంకలన్నీ కూడా పొంగు పొర్లుతున్నటువంటి అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఎంతో మంది గిరిజనులు ఇక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళి వైద్యం పొందలేక నానా ఇబ్బందులు కూడా పడేటటువంటి అవకాశం ఏదైతే ఉంది. ఈ నేపథ్యంలో వీటన్నింటినీ కూడా Pawan Kalyan అయితే దృష్టిలోకి తీసుకురావడం జరిగింది. Pawan Kalyan నేరుగా గిరిజన ప్రాంతాల్లో పర్యటిస్తున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉంది, అయితే ఏదైతే గిరిజన తండాలు ఏవైతే ఉన్నాయో గిరిజన గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానంటూ కూడా Pawan Kalyan ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో వాగ్దానాన్ని నెరవేర్చడంలో భాగంగా ఈ రోజైతే అల్లూరు జిల్లాలో అయితే ఆయన పర్యటిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇటు అరకు పాడేరు ప్రాంతానికి సంబంధించినటువంటి గిరిజనులంతా కూడా ఈ ప్రాంతానికి అయితే రావడం జరిగింది. అయితే Pawan Kalyan వచ్చిన తర్వాత పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి రూపురేఖలన్నీ కూడా పూర్తిగా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది గిరిజనులు అయితే ఉన్నారు. సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అరకు చింతపల్లి నుంచి వచ్చాం సార్. మేము Pawan Kalyan గారితో కలాలని ఎంతో మేము ప్రేమగా వచ్చాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు మాత్రం ఫస్ట్న అప్లికేషన్ ఇవ్వడానికి కూడా మాకు ప్రోత్సహించలేదు. అది మన దగ్గర నుండి వాళ్ళే డైరెక్ట్ తీసుకొని మేము ఇస్తామని తీసుకెళ్లారు. మాకు మాత్రం ఎటువంటి ఏ అప్లికేషన్ అర్జీ ఇవ్వడానికి కూడా ఏ అవకాశం కూడా లేకపోయింది. అందుకని మేము ఇక్కడ ఉన్న గిరిజన ప్రజలు ఎంతో ఆశపడి చూసిన ఆశని మాకు దురాశ అయింది. అందుకని మేము అర్జీ అర్జీని మేము స్వయంగా ఇవ్వాలని కోరుకున్నాము. ఆ ఛాన్స్ మాకు లేకపోయిందని మేము
మీరు చెప్పండి, ఏం చెప్పదలుచుకున్నారు? Pawan Kalyan కోసం మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సార్, మాది డుమ్మిడిగుర మండలం సారాయి గ్రామము, కండ్రూమ్ పంచాయతీ. ఒంటరి మహిళ ఇస్తుండారు సార్. నాకు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి నాకు తీస్తారు. TDP లో TDP ప్రభుత్వం నాకు ఒంటరి మహిళ ఇచ్చేవారు. నాకు అమ్మ లేదు, నాన్న లేదు, పెళ్లి చేసుకోలేదు, కాలు చేతులు సరిగా నడలేదు సార్. నాకు ఎవరు ప్రభుత్వం పట్టించుకోలేదు సార్.
ఈ వారికి స్వాగతం పలకడం కోసం
నాకు ఒంటరి మహిళ నాకు తీసేశారు సార్. నాకు
అయితే ఇప్పుడు Pawan Kalyan గారు వస్తున్నారు కదా, మీ సమస్యలు ఆయన చెప్తున్నారమ్మా.
మనందరం కూడా ముందుగానే మీ ఆశీస్సులు కావాల్సిందిగా మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
Pawan Kalyan గారు నాకు హెల్పింగ్ చేస్తారని, నాకు మంజూరు ఇస్తారని నేను కోరుతున్నాను సారు. ఒంటరి మహిళ నాకు తీస్తున్నారు సార్. నాకు కాలు చేతులు కూడా నడట్లేదు, పని చేయడానికి కూడా నాకు ఓపిక లేదు, అమ్మ నాన్న లేదు, ఎవరు లేదు, నేను ఎవరికి పెళ్లి చేసుకోలేదు సార్. నాకు ఎవరు ప్రభుత్వం కూడా, సబ్ కలెక్టర్ కూడా నాకు పట్టించుకోలేదు, ఎండో గారు కూడా నాకు పట్టించుకోలేదు సార్. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి నాకు తీసేశారు సార్. నా నా పేరు ముత్యం రాధా, సారాయి గ్రామము, కండ్రూమ్ పంచాయతీ.
రైట్. ఏదైతే గిరిజన ప్రాంతాల్లో ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి కూడా ఒక సమస్య అంటూ ఉంటుందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరిజన వాసులైతే చెప్పిన పరిస్థితి కనిపించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే గిరిజన ప్రాంతాలకు సంబంధించినటువంటి విషయం పైన అయితే ఈరోజు Pawan Kalyan ఈ ప్రాంతంలో అయితే పర్యటిస్తున్నారు. మనం చూసుకుంటే పూర్తిగా అడవి తల్లి బాటకు సంబంధించినటువంటి ఏదైతే ఆ వెయ్యి యాభై కోట్లకు సంబంధించినటువంటి ఆ ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల శంకుస్థాపన కార్యక్రమం ఏదైతే ఉందో దానికి Pawan Kalyan అయితే నాంది పలుకుతున్నారు. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా, ఏ ప్రభుత్వం చేయలేనటువంటి విధంగా అయితే Pawan Kalyan పూర్తిగా రోడ్లకు సంబంధించి కానీ, ఇక్కడ ఉన్నటువంటి గిరిజన తండాలకు సంబంధించినటువంటి గిరిజన వాసులకు సంబంధించినటువంటి సమస్యలు కానీ నేరుగా ఆయనే యుద్ధ భూమిలోకి వచ్చి పరిష్కరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఏ నాయకుడు కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ చేయలేనటువంటి సాహసం ఏదైతే ఉందంటే అది ఇదేనని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన్యం ప్రాంతం అంటే ప్రధానంగా ఇక్కడ ఉండేటటువంటి రెడ్లై ఇక్కడ ఉండేటటువంటి రిమోట్ ఏరియా, ముఖ్యంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి భయంకరమైనటువంటి విషయాలు అయితే ఉంటాయి.
అలాగే ఇప్పుడే వేదిక వద్దకు చేరుకున్నారు గౌరవ చైర్మన్ గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్,
అయితే ఇటువంటి విషయాలన్నింటినీ కూడా Pawan Kalyan అయితే పక్కన పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అలాగే
ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యనే తమ సమస్యగా పరిష్కరించే దిశగా అయితే Pawan Kalyan ఈరోజు ఈ ప్రాంతానికి అయితే రానున్నారు.
శ్రీ శ్రీయుతులు కిడారి శ్రావణ కుమార్ గారు కూడా వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ఆహ్వాన సుమాంజలు తెలియజేస్తున్నాం.
అయితే Pawan Kalyan వచ్చే సమయంలో వారి యొక్క వినతులు కానీ వారి యొక్క సమస్యలు కానీ నేరుగా ఆయన్ని కలిసి వివరించేందుకైతే గిరిజనులు పెద్ద ఎత్తున కూడా ఈ ప్రాంతానికి అయితే రావడం జరిగింది.
వారు ఇప్పటికే ఇక్కడికి వేదిక వద్దకు చేరుకున్నారు.
దాదాపు పది నుంచి పదిహేను వేల మంది ఇక్కడ గిరిజన వాసులు అయితే వచ్చారు. మొత్తాన్ని చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నూట అరవై ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి అతిపెద్ద సమస్య ఏదైతే ఉందో రహదారి మార్గం. ఈ రహదారి మార్గాన్ని నేటితోనే పూర్తిగా తీర్పోనున్నంత కూడా వీరందరి కళ్ళలో కూడా ఆనందం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే మరికొద్ది సేపట్లోనే Pawan Kalyan అయితే ఈ ప్రాంతానికి రానున్నారు. కొద్దిసేపు వీరందరితో కూడా చర్చించిన అనంతరం వీరి సమస్యలను అయితే నేరుగా Pawan Kalyan తెలుసుకునేటటువంటి అవకాశం ఏదో ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వం ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్ని కలవాలంటేనే వీళ్ళు ఆపసోపాలు పడిపోయేటటువంటి అవసరం అయితే ఉండేదని చెప్తున్నారు.
అందరూ సంయమనం పాటిస్తూ కాస్త నిశ్శబ్దంగా ఉంటే భౌతిక క్షణాల్లో
అయితే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో అటువంటి సమస్యలు ఏవీ లేవని నేరుగా అధినేతలకే తమ ఫిర్యాదులు అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా అయితే చెప్తున్నారు.
మన వేదిక వద్దకు ప్రముఖులు చేరుకోబోతున్నారు. వారందరికీ సహృదయంగా స్వాగతం పలుకుదాం.
గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా రహదారులన్నీ కూడా పూర్తిగా చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి రహదారులన్నీ కూడా చక్కగా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
సమన్వయం ఆసనమైంది.
గతంలో ఈ ప్రాంతం నుంచి విశాఖ జిల్లాకు కానీ లేదా పక్కనున్నటువంటి గ్రామానికి వెళ్ళాలంటే దాదాపు గంటల వ్యవధి సమయం ఏదైతే తీసుకునేటటువంటి అవకాశం ఏదైతే ఉండేది. అయితే ఇప్పుడు అటువంటి సమస్య ఏమి లేకుండా ప్రస్తుతం తయారవుతున్నటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో చాలా చుక్క చక్కగా చూడచక్కగా ఉన్నటువంటి రహదారులు. ఈ ప్రాంతం నుంచి మనం అనుకున్న వేగాన్ని కానీ ముందుకు వెళ్తే అతి అతి తక్కువ సమయంలోనే మనం అనుకున్నటువంటి ఆ మార్జిన్ కూడా వెళ్ళిపోయేటటువంటి అవకాశమే ఉందంటూ వీరంతా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే సభా ప్రాంగణం అంతా కూడా Pawan Kalyan రాక కోసం అయితే ఎదురు చూస్తున్నటువంటి అంశమే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మరికొద్ది సేపట్లోనే ఈ ప్రాంతానికి అయితే Pawan Kalyan రానున్నారు. ఈ నేపథ్యంలో ఇటు ఏదైతే భద్రతకు సంబంధించి కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే పోలీసులు అయితే చేయడం అయితే జరిగింది. దాదాపు ఆరు వందల యాభై మంది సిబ్బందితో కూడా పూర్తిగా భద్రతా ఏర్పాట్లు అయితే పర్యవేక్షిస్తున్నారు. అలాగే ఇక్కడికి సంబంధించినటువంటి ఎస్పీ కూడా దీనిపైన ఎప్పటికప్పుడే ఈ ప్రాంతానికి అయితే పర్యటించడం జరుగుతుంది. మరికొద్ది సమయంలోనే ఈ ప్రాంతానికి అయితే Pawan Kalyan రానున్న నేపథ్యంలో గట్టి భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అలాగే లోపలికి వచ్చేటటువంటి అధిక ఎవరైతే అర్జీదారులు ఉంటారో వారి నుంచి నేరుగా Pawan Kalyan అయితే నేరుగానే ఇక్కడ ఉన్నటువంటి వినతులు కూడా స్వీకరించే అవకాశం ఏదైతే ఉంది. దీనికి సంబంధించి కూడా పూర్తిగా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అలాగే ఏదైతే